ఇక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో డిఎస్సి శిక్షణ ద్వారా విద్యారంగ చరిత్రలో అవనిగడ్డ ప్రత్యేక స్థానం గుర్తింపు దక్కించుకుందని ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో నియోజకవర్గంలో ఇటీవల మెగా డిఎస్సిలో అర్హత సాధించిన 275 మంది ఉపాధ్యాయులకు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు శీల సంపన్నులైన విద్యార్థులను తీర్చిదిద్ది దేశానికి ఉత్తమ పౌరులను అందించాలని పిలుపునిచ్చారు. సమాజాన్ని తీర్చిదిద్దే మహోన్నత వృత్తిలో అడుగు పెడుతున్న సందర్భంగా ఆయన వారికి శుభాకాంక్షలు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమంతో ఉద్యోగ కల్పన కూడా ప్రధానమని ఈ దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచించి 16,000 కుటుంబాలకు మేలు చేస్తూ మెగా డిఎస్సి అమలు చేసిందన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అత్యధికంగా డిఎస్సి నియామకాలు జరిగాయి. ఆ నియామకాల ప్రక్రియ నిన్నటితో పూర్తయింది. అంటే కొత్త టీచర్లకి ట్రైనింగ్ పూర్తయింది. రేపంతా వాళ్ళందరూ కూడా విధుల్లో జాయిన్ కాబోతున్నారు. ఈ నేపథ్యంలో ఒక అవనిగడ్డ నియోజకవర్గంలో కృష్ణా జిల్లాలో మొత్తం 1200 పైగా పోస్టులుంటే వాటిలో ఒక అవనిగడ్డ నియోజకవర్గంలోనే 275 పోస్టులు కైవసం చేసుకున్నారు. వీటి కారణం, మూల కారణం ఇక్కడ ఒక ఆణిముత్యం, ఒక దివ్య మణిహారం ప్రగతి ట్యుటోరియల్ కాలేజీ ఉంది. ఆ ప్రగతి ద్వారా వీళ్ళందరూ కూడా మంచి కోచింగ్ తీసుకుని ఇప్పుడు ఇది ఎంతో పేరు ప్రఖ్యాతులతో వీళ్ళందరూ ఇవాళ ఈ ఆనందాన్ని పంచుకుంటున్నారంటే దానికి మూల కారణం ప్రగతి. ప్రగతి కోచింగ్లో తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో కూడా ఎంతోమందికి మంచి సబ్జెక్ట్ని ఇచ్చి మంచి కోచింగ్ ఇచ్చి వాళ్ళంతా టీచర్లే కావడానికి తీర్చిదిద్దారు. ఆ ప్రగతి అధినేత పూర్ణచంద్రరావు గారు, సనకా పూర్ణచంద్రరావు గారు ఇప్పుడు ఈ కార్యక్రమంకి వచ్చున్నారు. ఇప్పుడు ఆయన ఈ ఆనందాన్ని మనతో పంచుకుంటారు. చెప్పండి పూర్ణ గారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో 7 సంవత్సరాల సుదీర్ఘకాలం తర్వాత మా డిఎస్సి పిల్లలందరి యొక్క తపస్సు ఫలితాన్ని ఈరోజు తీసుకున్నారు. దాంట్లో భాగంగా మాకు అవనిగడ్డ అంటే రెండు రాష్ట్రాల్లోనూ మీ అందరికీ తెలిసిన విషయమే, టీచర్ల ఉత్పత్తి కేంద్రాలు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి. దాంట్లో ముఖ్యంగా మా మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ గారు మమ్మల్ని అందరినీ దగ్గరుండి ప్రోత్సహించి ఎక్కడా ఏ ఇబ్బంది లేక నేనున్నాను, మీకెందుకు, మీరు ముందుకెళ్ళండి అని మాకు అనేక రకాల విషయాల్లో సహకరిస్తూ వనరులు కూడా కల్పించేవారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే ప్రభుత్వం వారు అన్న మాట మీద నిలబడి ఉన్న మాటని ఆచరించి అవనిగడ్డ నడి రోడ్డు మీద చంద్రబాబు గారు నాది బాధ్యత, మొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీదే పెడతానన్న మాట నిలబెట్టుకున్నారు. వారి తనయుడు తండ్రికి తగ్గ తనయుడిగా ఉన్న మాటని ఆచరించి ఇంతమంది 16,000 చిల్లర కుటుంబాల ఇళ్లలో దీపావళి జరిగిపోతుంది. 7 దీపావళులు నిరుత్సాహంగా జరుపుకున్నటువంటి మా డిఎస్సి విభాగం అభ్యర్థులందరూ కూడా నిజమైన దీపావళి ఈ రోజున జరుపుకోబోతున్నారు. ఆ కుటుంబాల్లో మందులు కాల్చకుండానే మందులు పేలిపోతున్నంతటి ఆనందంగా ఉంది. ఆ కుటుంబాలే కాకుండా సమ్మతి కుటుంబాలు, అంతేకాకుండా యువత కష్టపడి చదువుకుంటే వాళ్ళు ఒక ఫలితాన్ని తీసుకుంటున్నప్పుడు తర్వాత విభాగాలు కూడా, తర్వాత తరాలు కూడా ముందుకు వస్తారు. కానీ ఈ మధ్యకాలంలో గ్యాప్ రావడం మూలంగా కాలేజీల్లో సీట్లు కూడా జాయిన్ అయ్యేవాళ్ళు లేక చాలా డిప్రెస్ అయిపోయారు. మరి ఇప్పుడు ఇవాళ ఈ ఉత్సాహం మధ్య మళ్ళీ డిఎస్సి వేస్తామని, మళ్ళీ టెట్ పెడతామని, ఏటా ఏటా పెడతామని చెప్పేసి ప్రభుత్వం అంత ధైర్యంగా చూడటం అనేది ఈ రాష్ట్రానికి మొత్తానికి ఎంతో ఆనందదాయకమైన విషయం. ఒకటి ప్రభుత్వ స్కూల్స్ బాగుపడటం, రెండోది ఎన్నో పేద కుటుంబాలు ఈ వృత్తిలోకి రావడానికి ఎంతో సంసిద్ధమై ఉన్నారు. నిజంగా ఎన్ని జన్మలకి కూడా మా డిఎస్సి విభాగం తరఫున లోకేష్ గారికి రుణపడి ఉంటామని చెప్పేసి మేమందరం సభాముఖంగా ఆనందంగా తెలియపరుచుకుంటున్నాం. అట్లాగే స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతోమంది మ్యారేజ్లు కాక ఆగిపోయిన వాళ్ళు, ప్రెగ్నెంట్లు, పసిపిల్లల తల్లులు, మరి ఆర్థికంగా చిక్కుకుపోయి అప్పుల పాలైపోయిన వాళ్ళు, దూర ప్రాంతాల నుంచి వచ్చి అవనిగడ్డలో టాపీ పనులు చేసుకుని ఒక పూట తిని బతికినటువంటి వాళ్ళు, 7 ఏళ్ళు చేసినటువంటి ఘోర తపస్సు ఫలితం ఈరోజు విజయవంతమైంది. దీనికి ముఖ్యంగా పెద్దలు సహకరించిన పెద్దలు, ఫ్యాకల్టీ మెంబర్సు, ముఖ్యంగా హౌస్ ఓనర్స్ ఎంతో వాళ్ళు సర్దుకుని వాళ్ళు ఉండే ఇళ్లలో ఒక రూమ్లో సర్దుకుని మా పిల్లలందరికీ రూములు ఇచ్చారు. అలాగే మెస్ ఓనర్స్, కొట్లు వాళ్ళు కానీ అవనిగడ్డ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి మనిషి ఈ ఉద్యమంలో పాల్గొని ఈ విజయం కావడానికి కారకులే. అందరికీ పేరు పేరు వరుసన మా డిఎస్సి విభాగం తరఫున ధన్యవాదాలు చెబుతూ ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో మరిన్ని డిఎస్సీలు జరగాలని, ఇలాగే అనేక మంది కుటుంబాలకి పచ్చగిలి వాళ్ళందరూ భవిష్యత్తు పొందాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం వచ్చాక డిఎస్సి ఇవ్వటం, అందులో మన కృష్ణా జిల్లాకి 1200 పోస్టులు వస్తే దాంట్లో 275 పోస్టులు అవనిగడ్డ నియోజకవర్గంకి రావటం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా గర్వకారణంగా ఉంది మా అందరికీ కూడా. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎప్పుడు డిఎస్సి ఇస్తారా, ఎప్పుడు ఉద్యోగాలు కొట్టాలా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఈరోజు డిఎస్సి వచ్చాక కూటమి ప్రభుత్వం మొదటి సంతకం పెడతామని చెప్పి గతంలో మాట ఇవ్వటం జరిగింది. అదేవిధంగా డిఎస్సిని కూడా అమలు చేయటం, ఈరోజు 275 మందికి ఈరోజు ఇక్కడ అవనిగడ్డలో సన్మానం చేయటం జరిగింది అందరినీ కూడా పిలిచి. ఎందుకంటే చాలా గర్వకారణంగా ఉంది మా అందరికీ కూడా. ఈరోజు ఈ ఉద్యోగాలు రావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎప్పుడు ప్రభుత్వ ఉద్యోగంలోకి వెళ్దామా, ఎప్పుడు ఉపాధ్యాయుడిగా మనం చేరదామా అని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళందరూ. వారందరికీ కూడా ఇవాళ ఇవ్వటం, అది అవనిగడ్డ నియోజకవర్గంలో దగ్గర దగ్గర 25%, జిల్లాలో 25% ఇక్కడ రావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఏ గ్రామం చూసుకున్నా ప్రతి గ్రామం కూడా దగ్గర దగ్గర 10 మంది చిన్న గ్రామం, ఆశ్రయపాలెం అవనివ్వండి, చిరువోలులంక అవనివ్వండి, మోదుమూడి అవనండి, లేదంటే లింగారెడ్డిపాలెం పంచాయతీ, ఈ చిన్న చిన్న గ్రామాలు కూడా ఒక్కొక్క గ్రామం నుంచి 10 మంది ఈరోజు ఉద్యోగాలు సాధించారు అంటే వారు ఎంత కష్టపడ్డారు, ఎంత ఎప్పటి నుంచో ఎదురు చూసి వారి యొక్క కష్టాన్ని ఈరోజు ఫలితంగా చూడటం జరిగింది. తప్పకుండా ఇంకా 1-2 మార్కుల్లో మిస్ అయిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు ఇక్కడ. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా అవనిగడ్డ అనగానే మొట్టమొదట డిఎస్సి గుర్తొస్తుంది. ఇక్కడ ఉన్న కోచింగ్ సెంటర్లు ఇవన్నీ బయట నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటాం ఒక ఎత్తు అయితే, ఇక్కడున్న పిల్లలు కానీ ఇవన్నీ కూడా ఈ రోజున దాన్ని చేయటం. గతంలో 75 1975 ఆ టైంలో మండల వెంకటకృష్ణారావు గారు ఇక్కడ టీటీసీ కోచింగ్ కానీ ఇవన్నీ ఉపాధ్యాయులు అక్కడి నుంచే అవనిగడ్డ నుంచి మొట్టమొదట పెరగటం జరిగింది. ఈరోజు దాన్ని కొనసాగింపుగా అనేక విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఇక్కడ స్థాపించటం, ఈరోజు అవన్నీ ద్వారా ఇవన్నీ కూడా రావటం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
2025 సంవత్సరం విద్యా వ్యవస్థలో నేను 3 దశాబ్దాలకి పైగా ఈ విద్యాశాఖలో పనిచేస్తున్నాను. కానీ 2025 సంవత్సరంలో మరి ఆనరబుల్ సీఎం గారి దగ్గర నుంచి, Education మినిస్టర్ గారి దగ్గర నుంచి, సెక్రటరీ గారి దగ్గర నుంచి, కమిషనర్ గారి దగ్గర నుంచి ఎన్నో ఎన్నో ఇన్నోవేటివ్గా డైనమిక్ అండ్ సెన్సేషనల్ రిఫార్మ్స్, చాలా రిఫార్మ్స్ ఈరోజు చేస్తున్నాము. Right from structure, school structure అక్కడ నుంచి మరి సీనియారిటీ లిస్టులు మొత్తం, ఇంతకుముందు సీనియారిటీ లిస్టులు అంటే ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో దానికి 1:3నో 1:2నో 1:1 అంతవరకే చేసి ఉండేవాళ్ళం. ఫర్ ఎగ్జాంపుల్ 10 పోస్టులు ఉంటే 30 మందినో 20 మందినో లేకపోతే 10కి 10 పెట్టేవాళ్ళం. కానీ ఈరోజు ఎంతమంది లాస్ట్ టీచర్ వరకు కూడా ఆయా సబ్జెక్టులకు సంబంధించి అందరినీ కూడా సీనియారిటీ లిస్టులో 12,600 మందిని సీనియారిటీ లిస్టులో పెట్టడం జరిగింది. అట్లాగే మనకి ఇమీడియట్గా ఆ సీనియారిటీ లిస్టు ప్రకారము ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది, ట్రాన్స్ఫర్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రాష్ట్రం మొత్తం మీద సుమారుగా 16,500 మందికి ఈరోజు మరి నిన్న అందరికీ కూడా రాష్ట్రం మొత్తము అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో 1208 మందికి ఇవ్వడం జరిగింది.
ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో రూలింగ్కి రాగానే ఫస్ట్ సంతకం డిఎస్సి మీద అన్నారు. దాని ప్రకారం కూటమి వాళ్ళ హామీని నిలబెట్టుకుంటూ ఈ రాష్ట్రంలో 16,000 మంది పైగా టీచర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. రాత్రి వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. అయితే కృష్ణా జిల్లాలో 1205 మంది సెలెక్ట్ అయితే ఎస్జిటీలు కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఒక్క అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలోని 6 మండలాల్లోనే 275 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఈ జిల్లాలో దాదాపు 1/4 మంది టీచర్స్గా డిఎస్సిలో సెలెక్ట్ అవ్వటం ఇది నిజంగా చాలా గొప్ప గర్వకారణమైనటువంటి విషయం. డిఎస్సి కానీ టెట్ కానీ సంబంధించి కోచింగ్ సెంటర్లు చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి కొన్ని వేల మంది టీచర్స్ మనకి రాష్ట్రంలో కానీ తెలంగాణలో కూడా చాలామంది టీచర్స్గా ఇక్కడ డిఎస్సి కోచింగ్ తీసుకుని, టెట్ కోచింగ్ తీసుకుని టీచర్స్గా, ఎస్జిటీలుగా, స్కూల్ అసిస్టెంట్లుగా వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి స్థల మహాత్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిట్మెంటు, స్థానిక శాసనసభ్యుల యొక్క సహకారం వల్ల కోచింగ్ సెంటర్లో కూడా ఎక్కువ మంది వస్తారు, ఇక్కడ బాగా సెలెక్ట్ అవుతున్నారు. సో వీళ్ళందరినీ కూడా సత్కరించాలి, వీళ్ళందరూ కూడా సమాజానికి ఉపయోగపడాలి, భారత పౌరుల్ని తీర్చిదిద్దాలి ఈ టీచర్స్ అనే ఉద్దేశంతో 275 మందిని కూడా పర్సనల్గా పిలిచి గౌరవ శాసనసభ్యులు వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ రోజున అందరికీ కూడా షాల్ కప్పి సర్టిఫికేట్లు ఇచ్చి సన్మానం చేయడం జరిగింది.
అవనిగడ్డ మండలంలో సెలెక్ట్ కాబడినటువంటి మెగా డిఎస్సిలో సెలెక్ట్ కాబడినటువంటి పిల్లలందరికీ ఫెలిసిటేషన్ జరిగిందండి. ఇందులో భాగంగా జిల్లాలో 1208 మంది జిల్లా నుంచి సెలెక్ట్ అయితే అందుట్లో 275 మంది అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఉండడం మనందరికీ గర్వకారణం. దీని అంతటికీ ఇక్కడ ఉన్నటువంటి వివిధ ఇన్స్టిట్యూషన్స్ కానీ వారిలో ఎంతో ప్రతిభా పాటవాలు ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ అధినేతలు వాటన్నిటిని వెలికితీసి స్ఫూర్తిదాయకంగా వాళ్ళని రెడీ చేయడం కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కష్టపడి మరి ఎక్కువ సమయాన్ని చదువు మీద వెచ్చించి ఈ రోజున సెలెక్ట్ అవ్వడం మనకి జిల్లాలో 22% మంది మన నియోజకవర్గం నుంచి సెలెక్ట్ అవ్వడం మనందరికీ గర్వకారణం అండి.
3 మార్క్స్తో అప్పుడు మిస్ అయింది. మళ్ళీ అప్పటి నుంచి వదలకుండా ఈ 7 ఇయర్స్ చదువుతూనే ఉన్నాను. ఈ డిఎస్సిలో 36th rank సాధించి డిఎస్సిలో జాబ్ సాధించాను. ఈ డిఎస్సి మళ్ళీ డిఎస్సి వేసినందుకు ఈ ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
కోడూరు మండలం నుండి 85 మంది మొత్తం డిఎస్సికి కొత్తగా ఎంపిక అవడం జరిగింది. మరి కోడూరు మండలం కొద్ది పెద్ద మండలం అయినప్పటికీ కూడా, అలాగే ఇంటీరియర్గా ఉన్నప్పటికీ కూడా మరి డిఎస్సి పట్ల అవేర్నెస్తో క్యాండిడేట్స్ అందరూ కూడా చక్కగా కొన్ని సంవత్సరాల నుంచి లాంగ్ ప్రిపరేషన్ అవ్వటం వల్ల బహుశా మన నియోజకవర్గంలో రెండవ స్థానం అవనిగడ్డ తర్వాత మన కోడూరు రెండవ స్థానంలో 85 మంది మొత్తం సెలెక్ట్ అవ్వడం జరిగింది.
I'm Sravanthi. నేను రెండో ప్రయత్నంలో జాబ్ సంపాదించాను. ఈ గవర్నమెంట్లో జాబ్ సంపాదించడం నాకు గర్వకారణంగా ఉంది. Thank you.
దాదాపు 275 మంది ఉపాధ్యాయులు మెగా డిఎస్సిలో ఎంపిక కాబడి దేశ భవిష్యత్తుని తరగతి గదుల్లో తీర్చిదిద్దే రూపశిల్పులుగా ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి మరి ప్రభుత్వ పాఠశాలలోకి వెళుతున్న సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు చెప్పడం కోసం మరి మండలి బుద్ధప్రసాద్ గారిచే నిర్వహిస్తున్నటువంటి ఈ గొప్ప కార్యక్రమాన్ని వారి ఆహ్వానం మేరకు మరి డెమోక్రాటిక్ పిఆర్టీ సంఘం పక్షాన ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ బుద్ధప్రసాద్ గారు స్థానిక శాసనసభ్యులుగా చాలా గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా రేపటి ప్రభుత్వ పాఠశాలల్లో ఎలా పనిచేయాలి, ప్రభుత్వ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలని దాని మీద ఒక చక్కటి దిశానిర్దేశం చేశారు. వారికి మేము ఉపాధ్యాయ సంఘం పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు రమాంజలి. నాకు ఎస్ఏ మ్యాథమెటిక్స్లో జిల్లా 5th rank వచ్చింది. నాకు ఇది మూడోసారి రాయడము. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు చాలా హెల్ప్ అయిందండి. ఒక 6 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను డిఎస్సి వస్తే రాద్దాం అనుకుని. ఈ గవర్నమెంట్ రావడం వల్ల వచ్చిన వెంటనే మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టడం వల్ల అప్పుడు నాకు డెలివరీ అయి ఉన్నాయండి మూడో నెల. నాకు ఎలా కుదురుతుందో జాబ్ చేస్తున్నాను, అప్పటికి వేరే జాబ్ చేస్తున్నాను. జాబ్ చేస్తూ చిన్న బాబున్నాడు, ఎలా చేద్దాము అనుకున్నాను. కానీ నాకు కొంత గవర్నమెంట్ నోటిఫికేషన్ కొంచెం లేట్ ఇవ్వడం వల్ల, నవంబర్లో అనుకున్నది సార్ వాళ్ళు ఏప్రిల్లో ఇవ్వడం వల్ల నాకు అప్పుడు బాబుకి 9 నెలలు వచ్చింది. సో నాకు అవకాశం కుదిరి ఆ ఒక్క నెల రోజు 40 రోజులు చిన్న బాబుని పెట్టుకుని నేను చాలా పట్టుదలతో కృషితో చదవడం వల్ల నాకు జిల్లా 5th rank వచ్చిందండి, ఎస్ఏ మ్యాథమెటిక్స్, మోపిదేవి మండలం. సో ఈ ప్రభుత్వానికి నేను చాలా రుణపడి ఉంటాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నామండి డిఎస్సి కొట్టాలి, సాధించాలని. ఈసారి నాకు అవకాశం కుదిరింది. కూటమి ప్రభుత్వం రావడం వల్ల గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నా తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నానండి.
నా పేరు ముమ్మారెడ్డి కృష్ణకుమారి అండి. నేను ఎస్ఎస్ సోషల్కి సెలెక్ట్ అయ్యాను. దీనికోసం నేను ఒక 7 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నానండి. వచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మేము విజయం సాధించినందుకు గవర్నమెంట్కి మరి మా మాస్టర్స్ అందరికి కూడా thanks చెప్తున్నాను.